నెల్లూరు సిటీ రూరల్ నియోజకవర్గంలో దాదాపు 8 ఏసీ బస్ షెల్టర్లు గతంలో ఉన్న మాజీ మంత్రి నారాయణ గారు ఏదైతే ఉందో ప్రయాణికులకి అత్యంత ఆధునీకరణతో కూడా ఈ బస్ షెల్టర్ను కూడా ఏర్పాటు చేసిన సంగతి కూడా అప్పుడు మనం చూసింది. బస్ షెల్టర్లు ఏర్పాటు చేసి అవి ఓపెన్ చేసిన పరిస్థితి కూడా ఉంది. అయితే అప్పుడు ఏదైతే గతంలో కూడా ఏదైతే టీడీపీ ప్రభుత్వం ఓడిపోయి వైసీపీ ప్రభుత్వం రాగానే ఈ బస్ షెల్టర్ దాదాపు కోట్ల రూపాయలు విలువ చేసే బస్ షెల్టర్ దాదాపు ఏసీ లోపల అదే బస్ షెల్టర్లు కూడా ఏసీ కానీ అద్దాలు కానీ మొత్తం ఏ విధంగా ప్రయాణికులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలతో కూడా కలిసి ఈ bus stand AC bus stand గతంలో మాజీ మంత్రి నారాయణ గారు ఏదైతే ప్రయాణికులను దృష్టిలో పెట్టుకుని ఏర్పాటు చేసిన ఈ బస్ స్టాండ్లు కూడా ఈరోజు నిరుపయోగంగా మారి ఏదైతే ఈ బస్ షెల్టర్లు కూడా వైసీపీ పార్టీ నాయకులకు అనుకూలంగా ఉన్న వారికి కూడా ఈ జనరిక్ మెడికల్ షాపులు కూడా బాడీకి ఇచ్చిన పరిస్థితి కూడా మనకు ఉంది. ఏదైతే గతంలో కూడా మనం చూసాం, దాదాపు ఎన్నోసార్లు కూడా మనం అట్లా మున్సిపల్ అధికారుల దృష్టి కూడా మనం ఎన్ఎల్ఏ ద్వారా కూడా తీసుకెళ్ళాం. అయినా కూడా ఈ ప్రభుత్వ అధికారులు కూడా సెలవు లేకపోయింది. కానీ ఏదైతే ఉందో ఈ రోజు కొంతమంది టీడీపీ నేతలు బ్రహ్మం గారి గుప్తా ఉన్నారు, ఆయన కూడా సార్ చెప్పండి సార్, ఏదైతే ఉంది బస్ షెల్టర్లు కూడా గతంలో మాజీ మంత్రి నారాయణ గారు కూడా ప్రయాణికుల దృష్ట్యా ఎండ వానని అన్ని తట్టుకునే విధంగా కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అత్యాధునిక బస్ షెల్టర్ ఏర్పాటు చేశారు. వైసీపీ ప్రభుత్వం కానీ మూసేది ఏమంటారు దీని మీద?
ప్రజలకందరికీ ఉపయోగకరంగా ఉండాలనే ఉద్దేశంతో ఎండలకి తట్టుకోలేక సొమ్మసిల్లిపోయే ప్రజల కోసం ఏసీ బస్ షెల్టర్లు పెట్టారు. ఆ ఏసీ బస్ షెల్టర్లు అన్ని క్లోజ్ చేసేసి నిరుపయోగం చేశారు. ప్రజలకు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ముఖ్యంగా వెనకల షాపులు ఉన్నాయి, షాపులు కూడా క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయారు. ఎందుకనంటే ఈ బస్ షెల్టర్లు అదే ఇదివరకైతే అద్దాలతో ఉండేది, వెనకల షాపులు ఉండేవాళ్ళు కనపడేవాళ్ళు, లోపల ఉన్నా కానీ ఎవరన్నా చూస్తే షాపు తెరిచింది లేనిది తెలుస్తుంది అనేది. ఇప్పుడు బస్ షెల్టర్లకు అన్నిటికీ షట్టర్ వేసి పారేసి క్లోజ్ చేశారు. ఉదాహరణకి చూపిస్తాను రండి. ఇక్కడ ఏసీలు ఉన్నాయి, ఈ ఏసీలు చూడండి, ఇక్కడ ఈ ఏసీలు కూడా ఓడబెట్టుకొని పోయారు. ఇలాగా ప్రతి ఒక్కటి 8 బస్ షెల్టర్లు మొత్తము ఇలాగా చేసేసి అన్యాక్రాంతం చేసేటట్టున్నారు. వీటిలన్నింటినీ తీసేసి వైసీపీ నాయకులు డబ్బులు దండుకునే దాంట్లో దీన్ని వేరే వాళ్ళకి బాడుగులకి లీజులకి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నారాయణ గారు చేసే మంచి పనుల్లో ఇదొక మచ్చు తునక. ఎందుకనంటే ఏసీ బస్ షెల్టర్లు ప్రజలకందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే ఈ ఏసీ బస్ షెల్టర్లు పెట్టారు. ఎందుకంటే ఎండల్లో వానల్లో ఎవరైనా నిలబడాలన్నా చేయాలన్నా ఎక్కడ బస్ షెల్టర్లు లేవు. కాబట్టి ఇదొకటే కాదు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ 550 కోట్ల రూపాయలతో నిర్మించి కనెక్షన్ ఇవ్వకుండా ఆపేసి దాన్ని నిరుపయోగం చేశారు. అందరికీ అందుబాటులో ఉండాలనే మినరల్ వాటర్ ప్లాంట్ సంఘం నుంచి తీసుకొచ్చారు, దాన్ని నిరుపయోగం చేశారు కనెక్షన్లు ఇవ్వకుండా. ఎందుకనంటే మీరు ఒకటే తెలుసుకోవాల్సింది ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నెల్లూరు సిటీ బాగుపడాలంటే నారాయణకే ఓటు వేయండి, అభివృద్ధికి ఓటు వేయండి. నాశనం అయిపోవాలంటే మీ ఇష్టం, మీరు ఏమైనా చేసుకోవచ్చు. ఒక్క పార్కులో అన్నా కూర్చోగలిగే పరిస్థితి ఉందా ఎవరన్నా గతంలో? అదే నారాయణ గారు వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి, ఒక్కో పార్కు దగ్గర ఎంతెంత జనం ఉన్నారో, ఏం జనం ఉన్నారో, ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారో. పార్కులు కాదు అవి, ఒక పెద్ద హబ్ లాగా తయారు చేశారు. దాంట్లోనే ఆ పార్కుల్లోనే జిమ్ సిస్టమ్ ఏర్పాటు చేసి
ఇప్పుడు ఏదైతే మనం గాంధీ బొమ్మ సెంటర్ లో ఉన్నామో, ఈ గాంధీ బొమ్మ సెంటర్ లో కూడా ఇప్పుడు చూస్తున్నాం ప్రజలు కూడా ఏ ఒక్కరు కూడా ఇది మూతేసిన తర్వాత ప్రజలు నిలబడే పరిస్థితి ఇక్కడ.
ప్రజలు ఎట్లా నిలబడతారు? ఇక్కడ బస్ షెల్టర్ ఓపెన్ చేస్తే కదా నిలబడతారు, లేకపోతే ఏం నిలబడతారు? కార్ పార్కింగ్లు, స్కూటర్ పార్కింగ్లు ఇవన్నీ పెట్టేస్తారు, అంతేగాని బస్ షెల్టర్ లేకపోతే ఏం నిలబడతారు? నేను చెప్పేది ఒకటే, అభివృద్ధికి మీరందరూ సహాయపడండి, నారాయణకు ఓటేయండి, అభివృద్ధి కారకుడైనటువంటి నారాయణ గెలిపించండి. అదే మోసిరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ గారికి ఓటేయండి. వేస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఎన్నో తీసుకొని వస్తారు, ఇక్కడ డెవలప్ చేసేదానికి మనకు అందరికీ ఒక అవకాశం ఉంటుంది. పేద ప్రజలు ఉదయాన్నే కూలీ నాలీ చేసుకునే ప్రజలు ఇంట్లో కూడా అన్నం వండుకోలేని పరిస్థితులు, అంటే వాళ్ళు అన్నం వండుకోగలరు కానీ వాళ్ళందరూ కష్టపడకూడదనే ఉద్దేశంతో 5 రూపాయలకే భోజనం, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్, ఈ మూడు కల్పించారు. కానీ దాన్ని నిర్మానుష్యం చేశారు, ఎత్తేశారు. అదే తమిళనాడులో చూడండి, అమ్మ క్యాంటీన్ అని పెట్టారు. కానీ జయలలిత గారు దిగిపోయిన తర్వాత స్టాలిన్ గారు నేను తీయను ఆ అమ్మ క్యాంటీన్ ని, నేను తీయను, అది అలాగే ఉండాలి, అందరికీ ఉపయోగపడేదని. పక్క రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రిని చూసైనా బుద్ధి తెచ్చుకోవాలా, మనం ఏం చేస్తున్నామని. ఒక ప్రాజెక్ట్ పెడితే అది బ్రహ్మాండంగా జరుగుతుంది, బాగుంటుంది, నలుగురు ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటుంది అనేది చూసుకోవాలే కానీ కక్ష సాధింపు చర్యలు మానేయాల. ఎవరైనా కక్ష
అంటే ఏదైతే ఈ బస్ షెల్టర్లు కానీ ఓపెన్ చేస్తే మాజీ మంత్రి నారాయణ పేరు వస్తుందని చెప్పి క్లోజ్ చేశారంటారా?
అంతే, ఏదైనా కానీ అన్ని ప్రాజెక్టులు నారాయణ గారికి పేరు వస్తుంది, తెలుగుదేశం పార్టీ పేరు వస్తుంది, నా చంద్రబాబు నాయుడు పేరు వస్తుంది అని ఇవన్నిటిని నిర్మానుష్యం చేశారు. ఏంలే, చేసిన అన్ని జరగని కూడా చేశారు. కాబట్టి దీన్ని త్వరలో మా ప్రభుత్వం వస్తుంది, తెలుగుదేశం పార్టీ వస్తుంది. ఆ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఇవన్నీ మళ్ళీ మొదలుకొని అభివృద్ధికి కారణమైనటువంటి నారాయణ గారి సారథ్యంలోనే ఇవన్నీ డెవలప్ చేస్తారు. దీంట్లో ఎటువంటి డోకా లేదు. దయ ఉంచి ప్రజలకందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరికన్నా ఎక్కడన్నా పనులున్నా కూడా చూసుకొని ఓటు ఏ రోజు వెయ్యాలో ఆ రోజు నోట్ చేసుకోండి మీ క్యాలెండర్లో కానీ మీ డైలీ దాంట్లో కానీ. ఆ రోజు మటుకు ఓటు మిస్ కాకుండా చాలా కీలకమైంది. మేము అడగడం కాదు, మీరు ఓటు వేసేదానికి ప్రతి ఒక్కళ్ళు ముందుకెళ్ళి తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి నారాయణ గారిని, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించి అభివృద్ధికి దోహదపడతారని చెప్పి నేను కోరుకుంటున్నాను. అభివృద్ధికి దోహదపడితే ఏమవుతుంది? నెల్లూరు ప్రజలు ఆనందిస్తారు, బ్రహ్మాండంగా ఉంటుంది, సిటీ ఇంకా బ్రహ్మాండంగా డెవలప్ అవుద్ది. ఇదన్నీ గమనించుకొని తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా.
కాకు మురళీరెడ్డి. ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి అనేది కనబడకుండా రాష్ట్రాన్ని అన్ని విధాల సర్వనాశనం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆఖరికి బస్ షెల్టర్లను కూడా వదలనటువంటి పరిస్థితి. రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా గతంలో నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు నెల్లూరు నగరంలో ఇట్లాంటి ఏసీ బస్ షెల్టర్లు పెట్టించారు. ఎండాకాలం ప్రజలకి ఇబ్బంది కలిగించకుండా వృద్ధులు కావచ్చు, అనేక మంది బాటసారులు కావచ్చు, సేద తీరేదానికి వెయిట్ చేసేదానికోసం ఈ బస్ షెల్టర్లు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఒకవేళ ఎండాకాలం అయిపోతే ఏసీలు లేకుండా సాధారణ బస్ షెల్టర్లుగానే సరే వాటిని కొనసాగించాల్సింది పోయి ఈరోజు వాటిని వీళ్ళ కార్యకర్తలకి, వీళ్ళ అనుచరులకి వ్యాపారాల నిమిత్తం అంగళ్ళు చేసి వాటిని వాళ్ళకి కట్టబెట్టేటువంటి ప్రయత్నం చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈరోజు బస్ షెల్టర్లను కూడా ఆఖరికి మీరు ఆక్రమించేసి మీ స్వలాభాలకు ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఇంకా భవిష్యత్తులో రోడ్లు కూడా బంద్ చేసుకుంటారేమో అనేటువంటి భయం వేస్తా ఉంది. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ వస్తే రోడ్లు కూడా బంద్ చేసుకొని ఈ రోడ్డు నాది, ఆ రోడ్డు నాది, ఇక్కడ నేను వ్యాపారం పెట్టుకోవాలా, లేకపోతే ఇంకా కలెక్టరేట్ ని లేకపోతే ఎంఆర్ఓ కార్యాలయాలని ఇప్పుడు వాటినే వాటి స్థలాన్ని తాకట్టు పెట్టేస్తా ఉన్నారు. రేపు భవిష్యత్తులో కలెక్టర్ గారి క్యాబిన్ ని లేకపోతే ఎంఆర్ఓ గారి క్యాబిన్ కూడా పనిచేసుకొని వ్యాపారాలు చేసుకోవాలా, మాకు ఇచ్చేయండి అనేటువంటి దౌర్భాగ్య పరిస్థితులు వస్తాయేమో అని చెప్పి కూడా భయం వేసేటువంటి పరిస్థితులు ఈరోజు జనాలు ఉన్నారు. ఈ దుర్మార్గమైనటువంటి అరాచకమైనటువంటి పరిపాలనకి చరమగీతం పాడాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్క బస్ షెల్టర్లే కాదు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, ప్రజలకు ఉపయోగపడేటువంటి వేటిని వీళ్ళు ఉంచలా. వీటన్నిటిని అమ్మేయడం, 10,000 రూపాయలు మేము బటన్ నొక్కుతున్నామని చెప్పడం, ఈ చేత 50,000 రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి దోపిడీ చేయడం, కరెంటు బిల్లులు ఎంత వస్తున్నాయని చూస్తా ఉన్నారు, ధరలు ఏ విధంగా పెరిగాయని చూస్తా ఉన్నారు. ఈరోజు 1050 రూపాయలు ఉన్నటువంటి రైస్ బ్యాగ్ ఈరోజు 1650 రూపాయలు అమ్ముతా ఉంది. ఇంత డ్రాస్టిక్ చేంజ్ అనేది ఎప్పుడూ కూడా గతంలో లేదు. కాబట్టి ప్రజలంతా కూడా ఆలోచించి ఓటు వేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం లాగే ఏడాది ఏడాదికి ఎండలు తీవ్రతరం అవుతా ఉన్నాయి, ఉష్ణోగ్రతలు పెరుగుతా ఉన్నాయి. ఈరోజు నిపుణులు కావచ్చు, వాతావరణ శాఖకు సంబంధించినటువంటి వారు కావచ్చు, సూచనలు చేస్తా ఉన్నారు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు అధికారుల యొక్క అధికార రాజకీయ నాయకుల యొక్క అధికారాలన్నీ కూడా రద్దు కాబట్టి ఈరోజు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. కాబట్టి ఈరోజు రిటర్నింగ్ ఆఫీసర్లుగా ప్రభుత్వ అధికారులే వ్యవహరిస్తా ఉన్నారు. కాబట్టి కమిషనర్ గారు కానీ లేకపోతే కలెక్టర్ గారు కానీ ఈరోజు నగరంలో బస్ షెల్టర్లు ఏ ఏ ప్రాంతాల్లో చాలా కూడలలో ఉన్నాయి. ఈరోజు మన విఆర్సీ దగ్గర కావచ్చు, అదేవిధంగా వైఎంసీ గ్రౌండ్కి వెళ్ళే దగ్గర కావచ్చు, ఇక్కడ కావచ్చు, గాంధీబొమ్మ సెంటర్లో కావచ్చు, వీటన్నిటిని కూడా ఓపెన్ చేయించి ప్రజల సౌలభ్యం కోసం వాటిని ఉపయోగించాలని చెప్పి ప్రజలుగా మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే అనేక మంది వృద్ధులు ఈరోజు వడదెబ్బ తగిలి పడిపోతా ఉన్నారు. నగరాలు నడిచే అందరికీ కార్లు ఉండేటువంటి పరిస్థితి లేదు కదా. మరి అటువంటి వాళ్ళ కోసం ఈ యొక్క షెల్టర్లని ఓపెన్ చేయించి వారు వేచి ఉండేదానికి వారికి సౌలభ్యాన్ని కలిగించాలా. అధికారులు ఈ సమస్య పైన దృష్టి పెడితే ప్రజలకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రజలకు మేలు చేసే అంశాలని పరిశీలించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నెల్లూరు నగరంలో గత ప్రభుత్వం ఏదైతే ఉందో దాదాపు 8 ఏసీ బస్ షెల్టర్లు కూడా పలు ప్రధాన కూడలు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా ఉంది. అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దాదాపు 8 బస్ షెల్టర్లను కూడా క్లోజ్ చేసి ఏదైతే వైసీపీ నాయకులు అనుచరులు కూడా ఈ మెడికల్ షాపులు కూడా కట్టబెట్టిన పరిస్థితి ఉంది. దాదాపు 4 సంవత్సరాల నుంచి కూడా ఆ బస్ షెల్టర్లు నిరుపయోగంగా ఉన్న పరిస్థితి. కానీ రానున్న దాదాపు ఎండలు కూడా 38 నుంచి 40 డిగ్రీల ఎండలు కాస్తున్న ఈ సమయంలో కూడా ఏదైతే ఆ ఏసీ బస్ షెల్టర్లు కూడా తెరిచి కూడా ప్రయాణికులు కూడా ఇబ్బంది లేకుండా చూడాలని కూడా ప్రజలు కూడా కోరుకుంటున్నారు. అయితే ఎన్నికలు కోడొచ్చింది కాబట్టి దీని మీద రాజకీయ నాయకులు ఒత్తిళ్ళు ఉండవు కాబట్టి ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ కానీ కలెక్టర్ కానీ వెంటనే ఈ బస్ షెల్టర్లపై చర్యలు తీసుకొని ఓపెన్ చేసి ప్రయాణికులకి వసతి కల్పించాలని చెప్పి కూడా ప్రయాణికులు ప్రజలు కూడా కోరుకుంటున్నారు. కెమెరామెన్ రూప్ కుమార్ తో NLR చిన్న నెల్లూరు.